అందరికీ నమస్కారం. జూలై 13, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం ఆదివారం, తిథి తదియ రాత్రి 1:01 వరకు ఉంటుంది. ఆ తరువాత చవితి ప్రారంభమవుతుంది. నక్షత్రం శ్రవణ ఉదయం 6:44 వరకు ఉంటుంది. ఆ తరువాత ధనిష్ట నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం ప్రీతి సాయంత్రం 5:57 వరకు. కరణం వణిజ మధ్యాహ్నం 1:24 వరకు. విష్టి రాత్రి 1:01 వరకు. ఈరోజు చంద్రుడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:17 నుంచి 5:05 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:47 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:03 నుంచి 6:54 వరకు. అమృతకాలం రాత్రి 8:25 నుంచి 10 గంటల వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:53. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:50. నేటి అశుభ సమయాలు. రాహుకాలం సాయంత్రం 5:13 నుంచి 6:50 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:36 నుంచి 5:13 వరకు. యమగండం మధ్యాహ్నం 12:21 నుంచి 1:59 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 5:06 నుంచి 5:58 వరకు. వర్జం ఉదయం 10:52 నుంచి 12:28 వరకు. నేటి పరిహారం: సూర్యభగవానునికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. నేటి రాశి ఫలాలు.
మేషరాశి. ఈరోజు ఆనందంగా గడుస్తుంది. లక్ష్యాలు చేరుకోవడంలో విజయం. పనిపరంగా పురోగతి ఉంటుంది. ఆర్థిక లాభాలు క్రమంగా పెరుగుతాయి. పరిహారం: రాగి పాత్రలో నీరు పోసి శివుడికి సమర్పించాలి. వృషభరాశి. పనిలో ఉన్నతాధికారుల ప్రశంస. ఆర్థికంగా లాభాలు అందుకుంటారు. వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. పార్ట్నర్తో సమయం గడపడం ఆనందంగా ఉంటుంది. పరిహారం: విష్ణువుకి లడ్డూ సమర్పించాలి. మిథున రాశి. వృత్తిలో ఒత్తిడులు ఎదురవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. నూతన పెట్టుబడులను నివారించాలి. శారీరక అలసట అధికంగా ఉంటుంది. పరిహారం: సూర్యనారాయణుడికి అర్ఘ్యం సమర్పించాలి. కర్కాటక రాశి. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. పనిలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబానికి సమయం కేటాయించాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు. శ్రమ వలన ఫలితాలు పొందుతారు. పరిహారం: పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. సింహరాశి. శుభవార్తలు వినే అవకాశం. కొత్త వస్తువుల కొనుగోలు ఆనందిస్తుంది. విద్యార్థులకు శ్రమ అవసరం. ఆర్థికంగా లాభాలు సాధ్యం. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. పరిహారం: శ్రీకృష్ణుడికి వెన్న మిఠాయి సమర్పించాలి. కన్యరాశి. పనిలో మెరుగైన ఫలితాలు. కుటుంబంతో అనుబంధం బలపడుతుంది. వ్యవహారంలో మాటలు జాగ్రత్తగా ఉండాలి. వాహనం కొనుగోలు అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పరిహారం: యోగా, ప్రాణాయామం చెయ్యాలి. తులారాశి. భావోద్వేగాలను నియంత్రించాలి. కొత్త పనులు ప్రారంభించకండి. కుటుంబ సంబంధాలు మెరుగుపరుచుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: శివ జపమాల పారాయణం చెయ్యాలి. వృశ్చిక రాశి. పనిలో విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల నుండి దూరంగా ఉండాలి. ఆర్థిక ఖర్చులు జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబంతో శాంతియుతంగా గడపండి. ప్రణాళికతో ముందుకు సాగాలి. పరిహారం: వినాయకుడికి లడ్డూ సమర్పించాలి. ధనుస్సు రాశి. సవాళ్లు అధికంగా ఉంటాయి. ఆలోచనలు సానుకూలంగా మార్చుకోవాలి. ఆరోగ్యాన్ని సంరక్షించాలి. కుటుంబంలో మద్దతు అవసరం. ధైర్యంగా ముందుకు సాగాలి. పరిహారం: ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టాలి. మకర రాశి. కొత్త ప్రాజెక్టులకు అవకాశం. స్టాక్ మార్కెట్లో లాభాలు సాధ్యం. ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఆర్థికంగా లాభదాయకమైన రోజు. సంబంధాలలో హార్మోనీ ఉంటుంది. పరిహారం: పార్వతీదేవిని పూజించాలి. కుంభరాశి. పనిలో విజయం సాధిస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సహోద్యోగుల మద్దతుతో పనులు సాగుతాయి. కుటుంబంలో ఆనందంగా గడుపుతారు. స్నేహితులతో మధుర సమయాలు. పరిహారం: శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించాలి. మీనరాశి. కొన్ని నిరాశలు ఎదురవుతాయి. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. పెట్టుబడులపై శ్రద్ధ చూపాలి. లక్ష్యాల సాధనకు కృషి చేయాలి. వృత్తిలో మంచి ఫలితాలు. పరిహారం: రాగి పాత్రలో సూర్యుడికి నీరు సమర్పించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.